స్త్రీ అనేటటువంటిది శక్తి స్వరూపిణి అని భారతదేశంలో చెప్తారు కదా. హైందవ ధర్మం, sanatana dharmam చెప్పే మాట అదే కదా. మనకుండేటటువంటి శక్తి కూడా ఇక్కడ ఉంటుంది. కాబట్టి మనం ఎప్పుడూ చెవలవి లేకుండా, గాజులు లేకుండా, మెచ్యూర్ అయినటువంటి అంటే రజస్సులా అయినటువంటి పిల్లలు, ఆడపిల్లలు తండ్రికి కనపడకూడదు, పెళ్ళి అయిన తర్వాత భర్తకి కనపడకూడదు, అన్నదమ్ములకి కనపడకూడదు. ఈ చెవలవి చేతికి గాజులు మెళ్ళో లేకుండా అని చెప్పి చెప్తాం. కారణం అదమ్మా.
ఓకే.
అమ్మవారి చూడండి, మరి అది తీయాలంటే పెద్ద కలాపం. అది తీసిన అంటే వజ్రాలు కదా, మరి రోజు అభిషేకాది కార్యక్రమాలు చేస్తుంటే నీరు పడుతుంది కదా, దాన్ని శుభ్రం చేయటం కోసమని ఏం చేస్తారు, అవి శ్రీచక్రానికి సంబంధించినటువంటిది కదా, ఇంకా దాంట్లో ఉన్నటువంటి శక్తిని అంతా కూడాను కుంభంలోకి ఆవాహనం చేసి అందులో నిక్షిప్తం చేసి ఆ తర్వాత దాన్ని శుభ్రంగా చేయించి మరమ్మత్తు చేయించి మరలా పెడతారనమాట. మళ్ళా ఊరికే పెట్టరు, మళ్ళా కలాపం, ఇంత కలాపము చేస్తారు.
అవును.
కాబట్టి అమ్మవారి మనకేం చెప్పిందంటే శక్తికి శక్తి, ఆడవారు అంటేనే శక్తి. కాబట్టి ఈ తాటంకాలు చెవులకి ఉండేటటువంటి ప్రాధాన్యత అంతటిది అని చెప్పి అమ్మవారు చెప్పింది. దాన్ని మనం పట్టుకోవాలమ్మా. చెవలవే కాదు, గాజులు కూడా.